Mana Rakshakudu ఛానల్కు స్వాగతం. మరణం మరియు నిత్యత్వంపై మన లోటైన పరిశీలన కొనసాగుతోంది. ఇది మరణం గురించిన మొదటి భాగంలో ఆ, ఐదవ చర్చ. ఈరోజు మనం చాలా సున్నితమైన, అంటే చాలామందిని కలవరపరిచే ప్రశ్న చూస్తున్నాం. మరణానికి ముందు చాలామంది ఎందుకు అంత భయంకరమైన బాధలను అనుభవించాలి? ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న. దేవుని వాక్యం ఏం చెబుతుందో చూద్దాం. ముందుగా ఒప్పుకోవాల్సిందేంటంటే, ఈ పతనమైన లోకంలో బాధ అనేది ఉంది, అది వాస్తవం. కాని ఎందుకు కొందరు ప్రశాంతంగా వెళ్ళిపోతారు, మరికొందరు ఇంత తీవ్ర వేదన అనుభవిస్తారు? దీనికి ఏదో ఒకటే సమాధానం చెప్పడం కష్టం కదా. మన చిన్న బుర్రలకందని దేవుని ప్రణాళికలు, ఆయన ఉద్దేశాలు ఉంటాయని ఒప్పుకోవాలి ముందు.
అవును, మీరు చెప్పింది చాలా నిజం. మన అవగాహనకు అందనివి ఎన్నో. ఉదాహరణకు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక చూడండి, పదకొండవ అధ్యాయంలో గొప్ప విశ్వాసవీరుల పేర్లున్నాయి. కాని అదే అధ్యాయంలో మనం తరచుగా గమనించని విషయముంది. విశ్వాసం కోసం ఎన్నో కష్టాలు పడి భయంకరమైన మరణాలు పొందిన పేరు తెలియని వాళ్ల గురించి కూడా ఉంది అక్కడ. అంటే లోకం వాళ్లను గుర్తించకపోయినా దేవుడు వాళ్ల విశ్వాసాన్ని, సహనాన్ని ఎంతో విలువైనవిగా చూశారన్మాట. అందుకే మనకోసం లేఖనాల్లో భద్రపర్చారు.
అవును, అంటే గుర్తింపు లేకపోయినా బాధపడినా అది దేవుని దృష్టిలో ఓటమి కాదన్నమాట. అసలు ఈ బాధ, మరణం ఇవి ఎక్కడ్నుంచి మొదలయ్యాయి? మనం ఆదికాండము మూడో అధ్యాయం చూస్తే పాపం లోకంలోకి వచ్చినప్పుడు దానితో పాటే వచ్చిన శాపంలో ఇవి భాగం అని తెలుస్తుంది కదా. దేవుడు వద్దన్నా ఆదాము హవ్వలు అవిధేయులైనప్పుడు వాళ్లకు, వాళ్లే కాదు మనందరికీ కూడా శారీరక మరణాన్ని, అంతకంటే ముందు దేవునితో దూరాన్ని, అంటే ఆత్మీయ మరణాన్ని తెచ్చుకున్నారు.
కరెక్ట్. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుడు చెప్పిన చచ్చెదవు అన్నమాట అది వెంటనే శారీరకంగా కాకపోయినా ఆత్మీయంగా అప్పుడే నెరవేరింది.
నిజమే, ఆదాము తర్వాత తొమ్మిది వందల ముప్పై ఏళ్లు బ్రతికాడు అని ఆదికాండము ఐదవ అధ్యాయము ఐదో వచనము చెబుతుంది కదా.
అవును, ఆ పాపపు స్వభావం, దాని ఫలితాలు మనల్ని ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి.
మరి ఒక వ్యక్తి ఎందుకు బాధపడుతున్నాడు అన్న ప్రశ్నకు వస్తే,
దానికి ఇంకో ముఖ్యమైన కోణం ఉంది. అది దేవుని సర్వాధిపత్యం. అంటే అన్నీ ఆయన ఆధీనంలోనే జరుగుతాయి అని నమ్మడం.
ఆ ఇది కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టమైన విషయమే.
నిజమే. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో చూడండి. పుట్టుగుడ్డివాడి గురించి శిష్యులు అడుగుతారు, వీడి పాపమా, వీళ్ల అమ్మానాన్నల పాపమా అని.
అవును.
అప్పుడు యేసు చెప్పిన సమాధానం అది మన ఆలోచనలను మార్చేస్తోంది.
వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదుగాని దేవుని క్రియలు వీనియందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను అని.
అంటే బాధ అనేది ఎప్పుడూ పాపానికి శిక్ష కాదన్నమాట.
కాదు, కొన్నిసార్లు దేవుడు తన మహిమను, తన కార్యాన్ని చూపించడానికి దాన్ని అనుమతిస్తాడు. ఎవరు బాధపడతారు, ఎవరు పడరు అనేది అది ఆయన సర్వాధిపత్య చిత్తం. మనకు ఆ కారణాలు పూర్తిగా అర్థం కాకపోవచ్చు.
ఇది చాలా చాలా లోతైన విషయం. అపొస్తలుడైన పౌలు జీవితం దీనికి పెద్ద ఉదాహరణ కదా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయములో ఆయన పడిన కష్టాలు చూస్తే అమ్మో!
అవును, ఎన్ని దెబ్బలు, ఎన్నిసార్లు జైలు, ఓడ పగలడం, అయినా ఆయన విశ్వాసం తగ్గలేదు.
నానాపాయాలు. చివరికి హతసాక్షిగా మరణించాడు కూడా.
అంత బాధలో కూడా తిమోతికి ఏం రాశాడో చూడండి. రెండవ పత్రిక నాలుగవ అధ్యాయంలో, మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని, నా కొరకు నీటి కిరీటముంది అని ఎంత ధైర్యంగా చెప్పాడు.
అంటే ఆ బాధ సమయములో కూడా దేవుని కృప, ఆయన బలం ఎలా నిలబెడతాయో ఇతరులకు చూపించడం కూడా ఒక ఉద్దేశం అన్నమాట. అదొక సాక్ష్యం.
నిజమే, గొప్ప సాక్ష్యం. అవును, పౌలు అదే విషయాన్ని ఇంకా స్పష్టంగా చెప్పాడు కదా. దేవుడు తనతో అన్న మాటలు గుర్తుచేసుకున్నాడు. నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని.
అవును
అందుకే పౌలు ధైర్యంగా నేను బలహీనుడనై ఉన్నప్పుడే బలవంతుడనై ఉన్నాను అని చెప్పగలిగాడు. అది రెండవ కొరింథీలకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. కాబట్టి ఒక విశ్వాసి ఎలా మరణించినా, అంటే బాధతోనా శాంతితోనా ఏదైనా సరే, అది అంతం కాదు. అది కేవలం ప్రభువు దగ్గరకు ఆయనతో ముఖాముఖిగా ఉండటానికి జరిగే ఒక మార్పు మాత్రమే.
అవును, పరివర్తన. పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అన్నట్లు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము. ఆ మార్పు జరిగిన తరువాత ఈ లోకపు బాధలు, కెన్నీళ్లు, వేదన అన్నీ పోతాయి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం ఎంత అద్భుతమైన వాగ్దానమిస్తుంది.
నిజమే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు.
దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను. ఎంత గొప్ప నిరీక్షణ! ఈరోజు మన చర్చను ముగిస్తూ మరణానికి ముందు బాధ ఎందుకు అనే ప్రశ్నకు bible కొన్ని కారణాలు చూపిస్తోందని గమనించాం. ఒకటి, పాపం వల్ల వచ్చిన శాపం. రెండు, మనకు పూర్తిగా అర్థంగాని దేవుని సర్వాధిపత్య ప్రణాళిక.
అవును, అలాగే దేవుని క్రియలను ప్రత్యక్షపరచటం కోసం, ఇతరులకు సాక్ష్యంగా నిలవటం కోసం కూడా.
అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసికి ఇది కేవలం ప్రభువుతో నిత్యత్వంలోకి ఒక ప్రయాణం మాత్రమే అని గ్రహించాం.
మనం గుర్తుంచుకోవలసిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, ఈ లోకంలో బాధ ఎంత ఉన్నా అది తాత్కాలికమే. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి నాలుగు వాగ్దానం ప్రకారం విశ్వాసులకు కన్నీళ్లు, మరణం, దుఃఖం, వేదన లేని గొప్ప భవిష్యత్తుంది.
ఆ నిరీక్షణ చాలా ముఖ్యం.
రేపటి మన పరిశీలనలో మరో ఆసక్తికరమైన అంశం ఉంది. bible ప్రకారం మరణ సమయం అంటే ఏమిటి? అసలు మరణం అంటే ఏ క్షణం? దాని గురించి లోతుగా చర్చిద్దాం. ఇది మన సిరీస్లో ఆరవ చర్చ. తప్పకుండా వినండి. ప్రతిరోజూ సాయంత్రం ఎనిమిది గంటలకు Mana Rakshakudu ఛానల్లో. మీరు ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి మరి. అప్పుడే మా ప్రతి విశ్లేషణ మీకు వెంటనే తెలుస్తుంది. ప్రార్థనతో దేవుని వాక్య వెలుగులో ఒకరినొకరం ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగుదాం. క్రీస్తునందు మీ సహోదరులు, చోజన్ సెవెంటీన్.